Back to our channel. ఎవరికైతే Pm కిసాన్కి సంబంధించి 2000 రూపాయలు పడలేదో ఈ యొక్క వీడియో అనేది అయితే పూర్తి వరకు అయితే చూడండి. ఎవరికి కూడా ఈ యొక్క స్కీముకు సంబంధించి డబ్బులు అనేవి ఎవరికైతే పడలేదో ఇప్పటి వరకు, సో ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. మీ అందరికీ కూడా 2000 రూపాయలు అనేవి ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. సో ఇవి చేసుకున్న వారికే ఈ ఏంటి అనేది కూడా మీకు వీడియోలో వచ్చేసి అయితే ఫుల్గా ఈ యొక్క లబ్ధిదారులందరికీ కూడా ఎవరు అర్హులు అనే విశేషాలపై ఈ 2000 రూపాయలు ఒకవేళ మీరు పడకపోతే ఏం చేయాలి, ఒకవేళ మీరు ఇంతవరకు ఈ యొక్క డబ్బులు అనేవి పడినట్లయితే ఈ యొక్క మీ యొక్క స్నేహితులందరికీ కూడా మీ యొక్క రైతు సోదరులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక విషయంలోకి అయితే వెళ్ళిపోదాం. 2000 రూపాయలు అనేవి అయితే మీ అకౌంట్లో పడతాయి అన్నమాట. ఏం చేయాలనే విషయంపై అయితే ఫస్ట్ ప్రాసెస్ చూసుకున్నట్టయితే మనకి ఒక పట్టా పాస్బుక్ అనేది అయితే 2015 నుండి వెళ్ళి 2019 వరకు ఎవరైతే ఈ యొక్క లబ్ధిదారులు వచ్చేసి లబ్ధి పొందారో, పట్టా పాస్బుక్ పొందారో వీరు వచ్చేసి అయితే మనకి యొక్క స్కీముకు సంబంధించి అర్హులు అని అయితే మనకైతే చెప్తున్నారన్నమాట. అంటే మనకు అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అఫీషియల్గా కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరైతే ఏం చేస్తారంటే ఈ యొక్క information ఏదైతే ఉందో పూర్తి వరకు అయితే చూడండి. అలాగే ఈ యొక్క లబ్ధిదారులు ఈ 2019 నుండి 2022 23 కానివ్వచ్చు, ఈలోగా ఈకేవైసీ ప్రక్రియ అనేది ఎవరైతే పూర్తి చేసుకోవాలనుకుంటున్నారో ఈకేవైసీ అనేది మీరు అటెంప్ట్లో వచ్చేసి అయితే ఫెయిల్ అయినట్లయితే పూర్తి వరకు అయితే చూసినట్లయితే మీకు ఒక సొల్యూషన్ అనేది అయితే లభిస్తుంది అనమాట. సో ఈ యొక్క 20వ విడత నిధులకు సంబంధించి చూసుకున్నట్టయితే దేశ ప్రధానమంత్రి గారు మొన్న వారణాసిలో జరిగిన ఉత్తరప్రదేశ్లోని రైతుల అకౌంట్లో 20,500 కోట్లు అయితే జమ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. ఈ యొక్క విషయం అనేది అందరికీ తెలుసు. సో ఇంతవరకు ఈ యొక్క information తెలియని అయితే అందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. మీకు అందరికీ కూడా ఈ యొక్క ఏదైతే ఈ యొక్క 2000 రూపాయలు అనేవి అయితే మీ ఫోన్లో ఖచ్చితంగా మెసేజెస్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క ఏదైతే ఫోన్లో వచ్చేసి కానీ ఇవ్వచ్చు, మీ యొక్క బ్యాంక్ స్టేట్మెంట్లు అందరూ కూడా తప్పకుండా చెక్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి. Pm కిసాన్ నరేంద్ర మోదీ గారు ఆ రోజు అయితే చూసుకున్నట్టయితే మనకు ఉత్తరప్రదేశ్లో జరిగిన పర్యటనలో ఆయన అయితే బటన్ నొక్కడం అయితే జరిగింది. సో అందరికీ కూడా 2000 రూపాయలు అనేవి అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇప్పటికే చూసుకున్నట్టయితే చాలా ఆలస్యంగానైతే ఈ యొక్క స్కీముకు సంబంధించి కూడా చాలామంది రైతు సోదరులు అయితే డబ్బులు అనేవి పడలేదు, ఎలా మరి దీనికి సొల్యూషన్ లేదా, మరి పడిన వారికి అయితే అందరికీ కూడా పడుతున్నాయి, మాకు అనేవి ఈ యొక్క స్కీముకు సంబంధించి 2000 రూపాయలు అనేవి ఇంకా పడలేదని అయితే చాలామంది అయితే మనకు మెసేజెస్ అయితే చేయడం అయితే జరిగిందన్నమాట. సో వారందరికీ కోసం ఈ యొక్క రెస్పాన్స్ అయితే కావడం అయితే జరుగుతుంది. మంచిగా వినండి. 2015 నుండి 2019 వరకు అలాగే మీ యొక్క ఈకేవైసీ అనేది ప్రక్రియ అనేది పూర్తి చేసిన ప్రతి ఒక్క రైతు సోదరులు వచ్చేసి అందరూ కూడా వేచి ఉండండి. మీ అందరికీ కూడా 2000 రూపాయలు అనేవి మీ ఖాతాలో పడతాయి అన్నమాట. సో అందరు కూడా వేచి ఉండండి, 2000 రూపాయలు అనేవి అయితే పడతాయి ఖచ్చితంగా. సో ఈ 2-3 రోజులలో చూసుకున్నట్టయితే మీ అందరికీ కూడా మీ యొక్క ఫోన్లో వచ్చేసి మెసేజెస్ అయితే రావడం అయితే జరుగుతుంది మిత్రమా. మళ్ళీ కలుసుకుందాం.